అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు ఆగస్ట్ 11వ తారీఖు దేవుని వాక్యధ్యానాన్ని మనము చూసుకుందాం. ప్రాముఖ్యంగా ఈరోజు మనము చూసేటటువంటి విషయాలు బహుమానము పొందవలెనని అక్కడ కలిగి ఉండవలసినటువంటి విషయాలను ఏవేవైతే మనము సాధించవలసి ఉంటుందో అవి నిన్నటి దినాన మూడు విషయాలను మనము చూసి ఉంటా ఉన్నాం. అయితే ఈరోజు మరి ఒక మూడు విషయాలను మనము చూడబోతా ఉన్నాం. ఈరోజు మనము ధ్యానం చేసేటటువంటి వచనాలు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 14వ వచనం నుంచి 16వ వచనం వరకు గల వాక్య భాగాన్ని ధ్యానము చేసుకుని పోతా ఉన్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే, ఆ వాక్య భాగాన్ని చదువుకున్నట్లయితే, క్రీస్తు యేసునందు దేవుని ఉన్నత పిలుపునకు కలుగు బహుమానము పొందవలెనని గురి యొద్దకే పరుగెత్తుచున్నాను. కాబట్టి మనలో సంపూర్ణులమైన వారమందరము ఈ తాత్పర్యమే కలిగి ఉందుము. అప్పుడు దేని గూర్చి అయినను మీకు వేరు తాత్పర్యము కలిగి ఉన్నెడల అదియు దేవుడు మీకు బయలుపరచును. అయినను ఇప్పటి వరకు మనకు లభించిన దాన్ని బట్టియే క్రమముగా నడుచుకొందుము. ఈ విషయాలను మనం స్పష్టంగా గుర్తించు వారమై ఉన్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే బహుమానము పొందవలెననేటటువంటి విషయము, our ultimate goal should be to win that prize in heaven. మన యొక్క స్పష్టమైనటువంటి గురి ఆ బహుమానము పొందవలెననే అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనం గుర్తించాలి. అయితే ఇక్కడ మొదటి విషయము మనము అంటే నిన్నటి దినాన చూసినటువంటి మూడు విషయాలు కాకుండా తర్వాతి విషయాన్ని మనం ఇక్కడ గమనించినట్లయితే సరి అయినటువంటి ప్రేరణతో ముందుకు కొనసాగవలసినటువంటి అవసరత. అందుకనే 14వ వచనంలో చెప్పబడుతున్నటువంటి మాట గురి యొద్దకే పరుగెత్తుచున్నాను అని చెప్పబడడం ఇక్కడ మనం గుర్తించాలి. అంటే ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయము I press on toward the goal అంటాడు. అంటే దాన్ని గట్టిగా పట్టుకొని, అంటే ఎట్టి విధము చేతనైనను దాన్ని సాధించవలెనని ఇక్కడ చెప్పబడుతున్నటువంటి క్లాజ్ను కూడా మనం గుర్తించవలసినటువంటి వారమై ఉంది. అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట క్రీస్తు యేసు నందు దేవుని ఉన్నత పిలుపునకు అంటాడు. చాలామంది నేటి దినాన వారి పిలుపును మర్చిపోయి వారు పోషించవలసినటువంటి పాత్రను వదిలేసి ఇతరత్రమైనటువంటి పాత్రలు పోషించడము విచారకరమైనటువంటి విషయం. ఇక్కడ స్పష్టంగా చెప్పబడుతున్నటువంటి విషయము, ఏ ఉన్నత పిలుపు కొరకు దేవుడు నిన్ను పిలిచాడో ఆ పిలుపుకు తగినటువంటి బహుమానం పొందడానికి ఎట్లా పరిగెత్తాలంటున్నాడు? గురి యొద్దకే పరిగెత్తాలని అంటా ఉన్నాడు. ఆలోచించాలి.
ఆఫ్టర్ ఆల్ మనమందరము మానవులమే. ఇక్కడ పౌలు కూడా మానవాతీతమైనటువంటి వ్యక్తి ఏమి కాదు. తాను ఇక్కడ చెప్తున్నటువంటి సత్యాలను గనక మనం ఆలోచిస్తే ప్రాక్టికల్గా ప్రతి విశ్వాసి, ఇది విశ్వాసులకే రాస్తా ఉన్నాడు, ఆ విషయాన్ని కూడా మనం ఇక్కడ గుర్తించాలి. ఒక విశ్వాసి ఎక్కడైతే విఫలమయ్యేటటువంటి ఆ ఘోరమైనటువంటి విషయాల్లో పడిపోయే అవకాశం ఉంటుందో వాటినే స్పష్టంగా ప్రస్తావిస్తూ ఉన్నాడు. నేటి దినాన ఆలోచించాల్సినటువంటి విషయము, గురిని మర్చిపోయి పరిగెత్తేటటువంటి వారు కూడా ఉంటా ఉన్నారు. గురి యొద్దకే పరిగెత్తడము, గురి యొద్దకే పరిగెత్తడము. ఈ విషయాలను గనక స్పష్టంగా ఇక్కడ గుర్తించు వారమైతే, గురి యొద్దకే అనగానే ఇక్కడ గ్రహించాల్సినటువంటి సత్యము గనక మనం ఆలోచిస్తే, గురి యొద్దకు పరుగెత్తడమును గురించి మనము గుర్తించు వారమైతే మన యొక్క ప్రయాణము, మన అనుదిన ప్రయాణములో కూడా ఖచ్చితంగా మనం ఎక్కడ ఉన్నా ఏమి చేస్తున్నా ఆ గురి మన మదిలో మెలుగుతానే ఉంటుంది. ఇంకా మనం ఆలోచించినట్లయితే అనేకమైన విషయాలు మన ఆ విశ్వాస ప్రయాణంలో మనం ఎదుర్కొంటూ ఉంటాం. శ్రమలు వస్తాయి, అయినప్పటికీ కూడా మన గురిని మర్చిపోవద్దు. ఇబ్బందులు మనకు కలుగుతాయి, ఆర్థిక స్థితిగతుల్లో మనము కొట్టుమిట్టాడుతూ ఉంటాము, ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో కొట్టుమిట్టాడుతూ ఉంటాము. అయినప్పటికీ కూడా ఒక పక్కన మన పిలుపును మర్చిపోవద్దు, మరొక పక్కన ఆ పిలుపుకు తగినట్టుగా మనం జీవితాన్ని జీవించుతున్నట్లయితే ఆ గురి మనం ఎన్నటికీ కూడా మర్చిపోకుండా దానిని ముందు పెట్టుకొని పోయేటటువంటి వారముగా ఉంటాము. ఈ ప్రేరణ రక్షించబడిన నాటి మొదలుకొని ఆలోచించాల్సినటువంటి విషయము, ఈనాడు మనం ఒప్పుకోవాల్సినటువంటి ఒక సత్యము, రక్షించబడినటువంటి ప్రతి వ్యక్తి కూడా ఆత్మీయతలో ఒక బలహీనమైనటువంటి ఘటమును ఎదుర్కొనేటటువంటి పరిస్థితిని ఇక్కడ మనం అందరం యాక్సెప్ట్ చేయాలి. దీనికి కూడా నేనేం అతీతుడను కాదండి. ఎందుకనంటే కొన్నిసార్లు ఎంత బలంగా ఆత్మీయంగా మనం ఉంటామో కొన్నిసార్లు అంతే నీరసించిపోయి లేకపోతే నిరాశ నిస్పృహలోకి జారిపోతూ ఉంటాము. అయితే ఈనాడు దేవుడు మనల్ని ప్రోత్సహిస్తున్నటువంటి విషయం, మీరు ఏ ప్రేరణతోనైతే ప్రారంభించారో అదే ప్రేరణతో ఆ బహుమానమును గురిగా పెట్టుకొని ఆ సరి అయినటువంటి ప్రేరణ కలిగి మీరు ముందుకు ప్రయాణము చేయండి.
కాబట్టి ఈ బహుమానం పొందాలనంటే ఈరోజు మనం చూసినటువంటి మొదటి విషయము సరి అయినటువంటి ప్రేరణ కలిగినటువంటి వారముగా పోవలసినటువంటి అవసరత. రెండో విషయం ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి విషయము సరి అయినటువంటి గుర్తింపు ఆత్మీయత ద్వారా. ఇక్కడ 15వ వచనంలో మనం చూసినట్లయితే, కాబట్టి మనలో సంపూర్ణులమైన వారమందరము ఈ తాత్పర్యమే కలిగి ఉందము, అప్పుడు దేని గూర్చి అయినను మీకు వేరు తాత్పర్యము కలిగి ఉన్న యెడల అదియు దేవుడు మీకు బయలుపరచును. ఇక్కడ గుర్తించాల్సినటువంటి విషయము సంపూర్ణులమైనము మనము మన వారమందరము అనేటటువంటి ఆ మాట ఇక్కడ మనం గ్రహించినట్లయితే, this is not 100% perfection. క్రీస్తులో దినదినము నూతన పరచబడుతుండేటటువంటి స్థితి, ఈ ప్రోగ్రెసివ్ హోలీనెస్లో, ఈ ప్రోగ్రెసివ్ శాంక్టిఫికేషన్ ఈ ప్రాసెస్లో దినదినము నూతన పరచబడేటటువంటి స్థితి. అంటే వారి జీవితాల ఆధారముగా వారు ఖచ్చితముగా ఇక్కడ మనం గ్రహించినట్లయితే సరి అయినటువంటి గుర్తింపు కలిగే సంపూర్ణులుగా వారు ఉంటా ఉన్నారు. వారి జీవితాల్లో వారు ఎదుర్కొంట ఇక్కడ తనను తాను అక్కడ కలుపుకుంటా ఉన్నాడు. ఆ ఫిలిప్పీ సంఘపు యొక్క జీవితమును కూడా ఇంక్లూడ్ చేస్తూ పౌలు అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. అయినప్పటికీ కూడా we are not 100% perfect అని అంటలేడు. ఇది ఉన్నాము సరే, అప్పుడు దేని గురించి అయినను మీకు వేరు తాత్పర్యము కలిగి ఉన్న ఎడల అదియు దేవుడు మీకు బయలుపరచును. If at all you do have any different attitude towards anything, God will definitely reveal to you. ఈనాడు కొన్ని విషయాల్లో మనము ఒక దేవుని దృష్టికోణపు ఆ ఆలోచనను, లేకపోతే దేవుని దృష్టికోణంలో అట్టి వాటి విషయంలో స్పృహను కలిగి ఉండలేక ఉంటాము. అయితే ఏ విషయాల్లో అయితే సంపూర్ణులుగా దేవుని దృష్టిలో మనము దినదినము ఎదుగుచా ఉన్నామో, అయితే వేరే విషయాల్లో మనకుంటున్నటువంటి వేరు తాత్పర్యం, డిఫరెంట్ యాటిట్యూడ్ ఏదైతే ఉంటుందో అట్టి విషయాలను సరిచేసుకోవాలని ఇక్కడ పౌలు హెచ్చరిస్తున్నటువంటి విషయాలను మనం గుర్తించాలి. కాబట్టి ఇట్టి సరి అయిన గుర్తింపును మనము కలిగి ఉండాలి. ఇంకా చివరిగా మనం ఇక్కడ ఆలోచించినట్లయితే సరి అయిన నిర్ధారణతో మనం ముందుకు కొనసాగవలసినటువంటి అవసరం. అప్పుడే ఈ బహుమానమును మనం పొందుకుంటామని ఇక్కడ మనం గుర్తించినట్లయితే 16వ వచనంలో అంటాడు, అయినను ఇప్పటి వరకు మనకు లభించిన దాన్ని బట్టియే క్రమముగా నడుచుకుందుము.
ఇక్కడ ఇంగ్లీష్లో మనం చక్కగా చూసినట్లయితే, "However, let us keep living by that same standard" అంటున్నాడు. Same standard. ఇక్కడ మనము గుర్తించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఆ true believers life should be having a definite standard. ఒక ఖచ్చితత్వము, ఒక నిర్ధారమైనటువంటి జీవిత విధానము ప్రతి రక్షించబడినటువంటి విశ్వాసి కలిగి ఉండాలి. ఎందుకనంటే that will define our faith life. అది మన విశ్వాస జీవితమును నిర్వచిస్తుందని మనం ఇక్కడ గుర్తించాలి. ఎందుకనంటే ఈ సరి అయినటువంటి నిర్ధారణ మనము కలిగి ఉంటే, ఇక్కడ చెప్పబడుతున్నటువంటి మాట గనక మనం చూసినట్లయితే, ఇప్పటి వరకు మనకు లభించిన దాన్ని బట్టియే క్రమముగా నడుచుకుందుము. Till now we did that, we had that standard, and till ఆ బహుమానము పొందే వరకు కూడా ఇదే స్టాండర్డ్లో, టిల్ we have attained అంటాడు, to which we have attained అంటాడు. అంటే అది పొందే వరకు కూడా ఈ క్రమబద్ధమైనటువంటి విశ్వాస జీవితమును కొనసాగిస్తూ ఆ బహుమానము పొందే వరకు పోరాడుదామని చెప్పడం ఇక్కడ స్పష్టంగా గుర్తించాలి. కాబట్టి ఈ మూడు విషయాలను ఈరోజు మనం గుర్తించాలి. మొదటి, సరి అయినటువంటి ప్రేరణ కలిగినటువంటి వారమై ఒకటే గురి, గురి యొద్దకే పరుగెత్తుచున్నాను అనేటటువంటి ఆ మాట మనం ఇక్కడ గుర్తించాలి. ఆగటం లేదండి, నడవటం లేదండి. He's running towards that goal, he's pressing on toward that goal. ఆ విషయాన్ని ఇక్కడ మనం గుర్తించాలి. ఇంకా రెండవ విషయం, సరి అయినటువంటి ఆత్మీయ గుర్తింపు ద్వారా ఏ విషయాల్లో అయితే సంపూర్ణమైనటువంటి తాత్పర్యము, సరైనటువంటి యాటిట్యూడ్ ఉందో, ఏ విషయాల్లో లేదో వాటిని సరి చేసుకుంటూ ఇక్కడ ఆ బహుమానము పొందు విధముగా మనం జీవించవలసినటువంటి వారమై ఉన్నాం. చివరిగా సరి అయినటువంటి నిర్ధారణ గల జీవితమును కలిగి ముందుకు కొనసాగాలి. కాబట్టి ఇట్టి విషయాలు మనం కలిగి ఉన్నప్పుడే ఈ బహుమానమును పొందేటటువంటి జీవితమును కలిగి ఉంటాము. ప్రార్థన చేస్తాం. అత్యంత కృపగల దేవ, అయ్యా, ఈనాడు ఏ బహుమానం పొందవలనని ఈ దైనందిన జీవితాల్లో అయ్యా పగలు రాత్రి తండ్రి దేవా వ్యర్థమైన విషయాల కోసం మేము ప్రయాసపడుతుంటాము. కానీ అయ్యా అల్టిమేట్గా మేము ఎక్కడికి చేరాలో, ఏ బహుమానము మేము పొందాలో వాటిని మేము దృష్టించిన ఎడల స్పష్టముగా నీ వాక్యము చెప్తున్నటువంటి విధం సరి అయినటువంటి ప్రేరణ కలిగినటువంటి వారము, సరి అయినటువంటి గుర్తింపు కలిగినటువంటి వారముగా, సరి అయినటువంటి తండ్రి దేవా నిర్ధారణ మేము కలిగించుకొని మా జీవితాలలో అయ్యా ఆ బహుమానమే అల్టిమేట్గా మా యొక్క గోల్ ఉండు విధముగా మేము అయ్యా స్పృహించుకొని మా విశ్వాస జీవితంలో ముందుకు కొనసాగుటకు మీ కృపలో భద్రపరచుకోండి. ఏసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.